మన danush మరియు Sandeep kishan ఇంకా danush డైరెక్షన్ లో బాక్సాఫీస్ దగ్గర రీసెంట్ గా రిలీజ్ అయిన raayan సినిమా మాస్ ఆడియన్స్ కి విపరీతంగా నచ్చేసింది.
మా
ముఖ్యంగా తమిళ్ బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమా రెండు వేల ఇరవై నాలుగులో రిలీజ్ అయిన సినిమాల్లో ఇండియన్ టూ సినిమా తర్వాత సెకండ్ హైయెస్ట్ రికార్డుని క్రియేట్ చేసి తమిళ్ బాక్సాఫీస్ దగ్గర ఎపిక్ రికార్డుని నమోదు చేసింది.
లో ది
సినీ వర్గాల అంచనా ప్రకారం అక్కడ పద్నాలుగు కోట్ల గ్రాస్ కలెక్షన్లు సాధించిన ఈ cinema world wide box office దగ్గర డే వన్ రోజు పంతొమ్మిది కోట్ల పైగా గ్రాస్ కలెక్షన్లు సాధించి danush కెరీర్ లోనే హైయెస్ట్ ఓపెనింగ్స్ ని సాధించిన సినిమాగా raayan సినిమా మరో రికార్డ్ అయితే క్రియేట్ చేసింది. ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర raayan సినిమా బ్రేక్ ఈవెన్ అవ్వాలి అంటే నలభై ఆరు కోట్ల షేర్ ని సాధించాలి. మొదటి రోజు ఈ సినిమా వర్కింగ్ డే అయినప్పటికీ కూడా పది కోట్ల పైగా షేర్ ని సాధించింది కాబట్టి ఈ వీకెండ్ కి raayan సినిమా బాక్సాఫీస్ దగ్గర డెబ్బై ఐదు శాతం రికవరీ అయ్యే అవకాశం అయితే ఉంది. సినిమాకి పోటీలో ఇండియన్ టూ సినిమాతో పాటు మన టాలీవుడ్ బాక్సాఫీస్ దగ్గర kalki సినిమా కూడా raayan సినిమా కలెక్షన్ల పైన భారీ ప్రభావం చూపించింది. ఇంకా రెండవ రోజు raayan సినిమా వీకెండ్ కావడంతో బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమాకి మరో ఇరవై రెండు కోట్లు వచ్చే అవకాశం అయితే ఉంది. లాంగ్ రన్ లో ఈ సినిమా తమిళ్ బాక్సాఫీస్ దగ్గర ఆల్ టైమ్ రికార్డులు క్రియేట్ చేసే అవకాశం అయితే ఉంది. సినిమాలో Sandeep kishan క్యారెక్టర్ తెలుగు ఆడియన్స్ కి కూడా బాగా నచ్చేయడం వీకెండ్ కి టాలీవుడ్ లో ఐదు కోట్ల టార్గెట్ ని బ్రేక్ చేసి సినిమా బ్రేక్ ఈవెన్ అయిపోతుంది.
తో
ఇంకా బాక్సాఫీస్ దగ్గర raayan సినిమాకి భారీ పోటీ ఇచ్చిన సినిమా kalki. kalki ముప్పై ఒకటో రోజు కూడా బాక్సాఫీస్ మొత్తాన్ని షేక్ చేస్తోంది. ఏ స్టార్ హీరోకి సాధ్యం కాని డ్రీమ్ రన్ ని kalki సినిమా కంటిన్యూ చేస్తోంది. సినిమాకి బాక్సాఫీస్ దగ్గర ముప్పై ఒకటో రోజు వీకెండ్ కలిసి రావడంతో బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమా ముప్పై ఒకటో రోజు పది కోట్ల కంటే ఎక్కువ కలెక్షన్లు సాధించబోతోంది. ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమాకి హిందీ మరియు నార్త్ అమెరికాలో కూడా ముప్పై ఒకటో రోజు kalki సినిమాకి దిమ్మ తిరిగే బుకింగ్స్ రావడంతో ఈ వీకెండ్ కంప్లీట్ అయ్యాక kalki సినిమా పన్నెండు వందల కోట్ల టార్గెట్ ని బ్రేక్ చేయబోతోందని ఇండియన్ సినిమా వర్గాలు సైతం భారీ అంచనాలు వేస్తున్నాయి.
ఈ
బాక్సాఫీస్ దగ్గర kalki సినిమాకి ఇప్పటి వరకు చాలా సినిమాలు పోటీ వచ్చాయి. కానీ రీసెంట్ గా వచ్చిన raayan సినిమాకి కూడా పాజిటివ్ టాక్ వచ్చినప్పటికీ ఆ ప్రభావం kalki సినిమా కలెక్షన్ల పైన ఏమాత్రం పడలేదు. kalki మరియు raayan సినిమా లాంగ్ రన్ లో ఎన్ని కలెక్షన్లు సాధిస్తాయని మీరు అనుకుంటున్నారు?
లు
మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.
సం.